ఇంకొక అతి ముఖ్యమైన ట్రస్టీ మా సౌమ్య కృష్ణమోహన్. మొత్తం పిఎస్ఎస్ మూమెంట్కు, హైదరాబాదు ట్రస్ట్కు వెన్నెముక లాంటి ఆ దంపతులు కృష్ణమోహన్ గారు.
గురుదేవభవ. ధ్యాన మిత్రులందరికీ కూడా నా నమస్కారం అండి. పత్రిగారు మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్. మళ్ళీ ఈ మూడు కాక ఇంకొకటి ముఖ్యమైన దాని గురించి చెప్తుంటారు. ఏంటి అంటే సేవ. ఇక్కడ వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు ఏంటి అంటే సేవ చేయాలి, సేవ చేయాలి అని చెప్తూ ఉంటారు. మరి సేవ ఎందుకు చేయాలి అంటే దీనికి ఒక అద్భుతమైన చిన్న కథ రూపంలో మనం తెలుసుకోవచ్చండి. ఒకసారి కృష్ణుడు అర్జునుడు కూర్చున్నప్పుడు ఒక బ్రాహ్మణుడు భిక్షాటన చేస్తూ ఉన్నప్పుడు ఆయన కష్టం విని అర్జునుడు ఆయనకి ఎన్నో వరహాలు ఇస్తారంట, బంగారు వరహాలు. ఆయన ఎంతో ఆనందంతో నా కుటుంబం చక్కగా ఉంటుంది అని చెప్పి తీసుకెళ్తున్నప్పుడు ఒక దొంగ వచ్చి దొంగతనం చేస్తాడంట. తిరిగి బాధతో మరీ భిక్షాటన చేస్తూ ఉంటారు. మళ్ళీ అర్జునుడు వచ్చి సరే ఈసారి ఒక బంగారు ఉంగరం ఇస్తారు. ఆయన ఎంతో ఆనందంతో ఆ ఉంగరాన్ని ఇంటికి తీసుకెళ్ళి భార్య ఎక్కడైతే మళ్ళీ అది తప్పిపోతుందేమో అని చెప్పి చక్కగా లోపల దా ఒక కుండలో దాచిపెడతాడనమాట. భార్య ఏం చేస్తుందంటే ఆ కుండను తీసుకెళ్ళి నీళ్ళ కోసం వెళ్ళినప్పుడు ఆ ఉంగరం కాస్త నీళ్ళలో పడిపోతుందంట. మరి ఏంటి అంటే మరీ బాధతో దుఃఖంతో ఉన్నప్పుడు ఈసారి ఏం చేస్తాడంటే కృష్ణుడు సరే మూడు వరహాలు ఇస్తాను నీకు అని చెప్పి మూడు వరహాలు చేతికి ఇచ్చినప్పుడు సరే ఈ మూడు వరహాలతో నేను ఏం చేయగలను అని ఆలోచన చేస్తున్నప్పుడు ఒక చేపని వేటగాడు పట్టుకున్నప్పుడు సరే ఇంత బాధలో ఉంది చేప అని చెప్పి ఆయనకు మూడు వరహాలు ఇచ్చి ఆ చేపని తన కమండలంలో వేసుకుంటారంట. ఇంటికి వెళ్ళి ఆ నీళ్ళని వంపబోతుంటే ఏదో అడ్డుపడుతుంది. ఏంటి అని చూస్తే ఒక బంగారు ఉంగరం, అంటే ఆయన ఏదైతే పోగొట్టుకున్నాడో అది. ఆయన ఉంగరాన్ని పట్టుకొని బయటకు వచ్చి గట్టిగా నాకు దొరికింది దొరికింది అన్నప్పుడు అక్కడ పక్కన వెళ్తున్న దొంగ లోహో వీనకి నా నా గురించి తెలిసిందేమో అని చెప్పి ఆయన బంగారు వరహాలు ఏదైతే అప్పటి వరకు పోగొట్టుకున్నాడో అవన్నీ తెచ్చి తిరిగి ఇచ్చారంట. ఇవి నీ అర్జునుడికి అర్థం కాదు. ఏం జరిగింది అంటే చూడు నాయనా, ఎప్పుడైతే మన కోసం మనం సేవ, మన కోసం మనం అన్నీ చేసుకుంటున్నప్పుడు ఏది ఎదుగుదల రాదు. ఎప్పుడైతే నిస్వార్థంగా పరుల కోసం, ఈ ధ్యా ఈ జగత్తు కోసం ఎప్పుడైతే మనం అనుకొని ఈ విశ్వం కోసం ఎప్పుడైతే సేవ చేస్తామో, మనం ఏదైతే ఇస్తున్నామో దానికి పదింతలు తిరిగి మనకి వస్తుంది అని. ఇప్పుడు మనవంతా బాధ్యత ఏంటి? పత్రిగారు లేరు, ఇంట్లో పెద్దవాళ్ళు లేకున్నప్పుడు ఏంటి బాధ్యత పిల్లలది. సో ఇప్పుడు ఏంటి మన పిల్లలుగా మన వంతు బాధ్యత ఏంటి అంటే ఇక్కడ శక్తి స్థల నిర్మాణం జరుగుతుంది, ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సో మన వంతు బాధ్యతగా మనము ముందుకొచ్చి నిస్వార్థమైన సేవ ఎవరి కోసం?
భావి తరాల కోసం. ఎప్పుడు మనకు ఒక ఆలోచన, బిడ్డలకి ఏమైపోతున్నారు, నెక్స్ట్ జనరేషన్ ఏమవుతుంది అని. సో వాళ్ళకి మనం ఒక బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేయాలి అన్నప్పుడు మనం ఇక్కడ ప్రతి ఒక్క దానిలో పాలు పంచుకోవాలి. ఇక్కడ ట్రస్ట్ వాళ్ళు చేస్తున్నారనే కాన్సెప్ట్ కాదండి. ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపితేనే ఏదైనా జరుగుతుంది, కానీ ఏ ఒక్కరితో ఏది సాధ్యం కాదు. మన పత్రికలు అందరినీ కలుపుకొని పోతూ ఉంటారు. గ్రూప్ మెడిటేషన్ అంటారు, సజ్జన సాంగత్యం అంటున్నారు. ప్రతిదీ కూడా గ్రూప్ గ్రూప్ ఎనర్జీ. సో మనం మన వంతు బాధ్యతగా గ్రూప్ ఎనర్జీగా మన వంతు బాధ్యత మనం అందరూ కూడా చేయవలసిందిగా కోరుకుంటున్నాను అండి. Thank you, thank you so much.